హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి పెసరట్టు ఉప్మా అండి. పెసరట్టు ఉప్మా అనేది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. దీన్ని ఈజీగా టేస్టీగా ఎలా చేసేసుకోవచ్చు ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ అయితే తీసుకుని ఈ కప్పుతో ఒక కప్పు పెసరగుళ్ళు అయితే తీసుకున్నానండి. స్పూన్ బియ్యం వేస్తున్నాను. ఈ పెసరగుళ్ళు కాబట్టి ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. మార్నింగ్ కాబట్టి నైట్ అయితే నానబెడుతున్నాను. మార్నింగ్ అయితే బాగా నానతాయండి. ఇప్పుడు ఈ విధంగా వాటర్ అయితే పోసేసి నానబెట్టుకోవాలి. మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే నానయ్యి. ఇప్పుడైతే రెండుసార్లు శుభ్రంగా కడిగేద్దాం. ఈ విధంగా అయితే కడిగి పెట్టేశాను. ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. మిక్సీ జార్లో వేసిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు అయితే తీసుకుందాం. ఈ పచ్చిమిర్చిని అయితే ఇరుసుకుని ఇలా వేసుకోవాలి. నలగవు కాబట్టి మిరపకాయల కింద వేసేస్తే ఈ విధంగా అయితే ఇరుసుకుని వేసుకుందాం. ఇప్పుడు అల్లం ముక్క అయితే తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేయాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టేద్దాం. ఈ విధంగా పిండిలా అయితే ఇంత మెత్తగా అయితే పట్టేసుకోవాలి. ఒక బౌల్లో అయితే వేసేస్తున్నాను. పిండి పక్కన పెట్టేసి ఇప్పుడు ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ కప్పుతో ఒక కప్పు అయితే తీసుకున్నాను ఉప్మా రవ్వ. పావు కేజీ అయితే ఉంటుందండి దగ్గర దగ్గరగా. కొంచెం హెల్త్గా తీసుకున్నాను. తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు చిన్న చిన్నగా అయితే తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకుని మూడు స్పూన్ల ఆయిల్ అయితే పోసాను. అది కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత తాలింపు దినుసులు అయితే వేస్తున్నాను. ఇవైతే కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసేస్తామండి. కరివేపాకు ఇవన్నీ వేసేస్తున్నాను. ఇవైతే కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నాం కదా, మూడు నుంచి మూడున్నర కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఈ పెసరట్లో ఉప్మా జోరుగా అయితే ఉండాలి. మూడున్నర కప్పులు అయితే పోస్తున్నాను. ఇప్పుడు టేస్ట్ తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి.
కొద్దిగా పసుపు అయితే వేసాను, మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ వాటర్ని అయితే మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మనం రవ్వ అయితే యాడ్ చేసుకున్నాం. ఇందులో రవ్వ పోసేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే రవ్వ అయితే వేస్తున్నాను. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే ఉండల కింద అయితే వచ్చేస్తాయి. ఉండలు లేకుండా అయితే ఈ విధంగా అయితే కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కలపాలి. ఈ రవ్వ పోసిన తర్వాత రెండు నిమిషాల పాటు అయితే ఇలా ఉడకనిద్దాం. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది, ఇలా జారుగా. ఇప్పుడైతే స్టవ్ ఆపేద్దాం. తర్వాత అయినా కొంచెం గట్టి పడుతుందండి ఇది. ఈ ఉప్మా పక్కన పెట్టి పెసరట్టు అయితే వేసేద్దాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసుకుందాం. ఈ పెనం కొద్దిగా హీటెక్కిన తర్వాత దోశలు అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక గుంట గరిటె అయితే తీసుకుని పిండి బాగా కలుపుకుని అయితే దోశలు వేసుకోవాలండి. ఈ విధంగా నా దగ్గర ఉన్న గరిటెతో అయితే నేను రెండు గరిటెలు అయితే వేసాను. ఇప్పుడైతే ఆనియన్స్ ముక్కలు అయితే వేస్తున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్నానండి. అల్లం ముక్కలు అయితే వేయట్లేదు. మినపగుళ్ళు గ్రైండ్ చేసేటప్పుడు అయితే అల్లం అయితే వేసాను కదా, అందుకని వేయట్లేదు. మీరు కావాలితే వేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి. మంటనైతే మీడియంలో పెట్టుకోండి. పెనం అడ్జస్ట్ చేసుకుంటూ అయితే కాల్చుకోండి దోశని. ఈ విధంగా కాల్చిన తర్వాత ఇప్పుడైతే ఉప్మా వేసుకుందాం. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉప్మా అయితే వేస్తున్నాను. ఇలా మధ్యలో అయితే వేసానండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల అయితే మధ్యలో వేసాను. చూడండి, క్రిస్పీగా అయితే ఎంత బాగా వచ్చిందో. ఈ దోశలు మెత్తగా కూడా వేసుకోవచ్చు, మరొక వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు మరొక దోశ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ దోశకైతే ఆనియన్స్ అయితే వేయట్లేదు. ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా కాలిన తర్వాత ఉప్మా అయితే వేస్తున్నాను. ఒక సైడ్ అయితే వేసాను ఈసారి. చూడండి, ఈ విధంగా అయితే వేసాను. ఇప్పుడు ఒక సైడ్కి అయితే ఫోల్డ్ చేసేస్తున్నాను. మీకు ఉప్మా కావాలితే ఎక్కువ కావాలితే ఎక్కువ పెట్టుకోవచ్చు. నేనైతే అలా వేసాను. చూడండి ఎలా వచ్చినాయో. ఈ విధంగా మనకి ఎన్ని దోశలు కావాలితే అన్ని దోశలు ఏ విధంగా కావాలితే ఆ విధంగా వేసేసుకోవచ్చండి. ఇలా ఈజీగా టేస్టీగా అయితే పెసరట్టు ఉప్మా అయితే చేసేసుకోవచ్చు. చాలా బాగా అయితే వచ్చాయి.
ఇప్పుడైతే టేస్ట్ చేసేద్దాం. పల్లీ చట్నీ అయితే చేశానండి. ఈ పల్లీ చట్నీతో అయితే టేస్ట్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలా మరెన్నో రెసిపీస్ అయితే మన ఛానల్లో అయితే చేసేసుకోవచ్చు. Akhil home style cooking.